Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF hatcheries నుండి West Godavari district farmer broiler chicks తీసుకున్నారు. ప్రస్తుతం ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి కోళ్ళకి చల్లని నీరు మరియు శుభ్రమైన నీటిని అందించాలి. అండ్ కోళ్ళు ఫీడ్ ఎంత తీసుకుంటాయో దానికి మూడింతలు నీరు తీసుకునేలా చూడాలి. లేకపోతే డిహైడ్రేషన్ బారిన పడి కోళ్ళు చనిపోతాయి. అండ్ కోళ్ళు పొట్టుని తవ్వి మీద పోసుకుంటాయి. అలా చేయడానికి గల కారణం కోళ్ళకి వేడి ఎక్కువగా అయ్యి వేడి తట్టుకోలేక అలా చేస్తుంటాయి. అది ఫార్మర్ కానీ షెడ్లో వర్క్ చేసే వాళ్ళు కానీ గమనించి వెంటనే ఫ్యాన్లు కానీ కూలర్స్ కానీ వేయాలి. అండ్ అలాగే కోళ్ళు పొట్టు మీద పోసుకోవడం వల్ల ఈ కోలి కానీ లేదా సిఆర్డి వ్యాధులు కానీ వస్తాయి. కాబట్టి మనం ముందుగానే గమనించి జాగ్రత్తలు పాటించాలి. అండ్ అలాగే గోడల సైడ్ లైన్గా పడుకుంటాయి. అలాంటి సమయంలో స్ప్రింక్లర్స్ ఆన్ చేసుకోవాలి. And feed only daily 2 times మాత్రమే ఇవ్వాలి. ఎండగా ఉన్న సమయంలో ఎక్కువ ఫీడ్ తీసుకోవడం వలన ఫీడ్ జీర్ణమయ్యి కోళ్ళ యొక్క శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. అందువల్ల కోళ్ళల్లో మరణాల శాతాలు పెరుగుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా జాగ్రత్తలు పాటించడం వల్ల మంచి లాభాలు పొందవచ్చు. పౌల్ట్రీ ఫార్మింగ్లో ఉపయోగపడే ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. పౌల్ట్రీ ఫీడ్లో CP, Vimala, Suguna and Japfa companies feed కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు వీటిలో ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా vencobb 430y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని like చేయండి. మీకు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.